గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించిన కోలా నర్సయ్య దంపతులు. మోతే మండలం రాఘవాపురం ఎక్స్ రోడ్డు వినాయక చవితి సందర్భంగా గ్రామంలో కొలువుదీరిన వినాయకునికి కోల కుటుంబ సభ్యులైన కోల నర్సయ్య మల్లమ్మల దంపతులు గణనాథునికి ఘనంగా పూజలు నిర్వహించారు. ఈ యొక్క పూజలు కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులు కోల నవీన్, కోల చందన్ పలు రాకల చెట్ల ఆకులను తీసుకొచ్చి వినాయకునికి ఇష్టమైన వస్తువులు పెట్టారు. తీర్థ ప్రసాదాలు పెట్టి మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో కోల లింగయ్య గౌడ్, కారింగుల లింగమూర్తి, మండవ శ్రీనివాస్ గౌడ్, కోల కృష్ణ, కోల ఉపేందర్ గౌడ్, కోల పద్మ, కారింగుల రజిత, కారింగుల గౌతమి, మండల వీరమ్మ, కోలధనమ్మ, కారంగుల శ్రీకళ, కోల లక్ష్మి, కోల మౌనిక తదితరులు పాల్గొన్నారు.
పట్టుకోమ్మా ప్లేట్ పట్టుకో. ఇద్దరు ముగ్గురు. కర్పూర నీరాభే దీపం దోపదే అధ్య బ్రాహ్మణ. కర్పూర నీరాధే దీపం దోపదే అధ్య బ్రాహ్మణ. తిప్పండి. కర్పూర నీరాధే అధ్య బ్రాహ్మణ చేతవాకల్పే కర్పూర నీరాధం దీపం దోపదే శతమానం భవతి ఆయుజేమింది. ఒక్క చుక్క వాటర్ ఆకుతోటి అన్న, ఆకుతోటి నీరు ఆర్తి చుట్టూ తిప్పండి. కర్పూర నీరాధే నరకాదుగర ఇట్లా చూపించండి. శ్రీ మహాగణం గణాచాపరిస్థానం నిదాయాకలా జగదావతి పవిత్రే కళ్ళకత్తుకొని శ్రీ మహాగణం గణాచాపరిస్థానం అటు చూపించు. హారతి తీసుకోరమ్మా, హారతి ఏమ్మా ముచ్చట్లు హారతి అక్కడి నుంచి ఇట్లా అందరి లేవలేరు లేరు అట్లా అనుకోరి. శ్రీ మహాగణం గణాచాపరిస్థానం నిదాయాకలా జగదావతి పవిత్రే పరివిష్ణుగండే రుద్రసమహల్లం మూలాధర బ్రహ్మ మధ్య మాతృగరాధం. అక్కడ పెట్టు. శ్రీ మహాగణం గణాచాపరిస్థానం టెంకాయ తెచ్చదా?